రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఏఐటియుసి అనుబంధ Telangana building construction workers union ఆధ్వర్యంలో కార్మికుల సమస్యలపై సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రధాన కార్యదర్శి మారగోని ప్రవీణ్ కుమార్ హాజరై మాట్లాడారు. ఇతర రాష్ట్రాల్లో ఇస్తున్న విధంగా తెలంగాణ రాష్ట్రంలో సైతం కార్మికులకు 5,000 పెన్షన్ మంజూరు చేయాలన్నారు. నూతన లేబర్ కార్డులు ఇవ్వాలన్నారు. కార్మికులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని ఈ కార్యక్రమంలో కడారి రాములు, వేణు, దేవరాజు, అంజీ తదితరులున్నారు.
ఉన్నది. రాజాడు రారు ఇంతమంది అలా ఫోటో తీసిన.
అందులోనే ఫోటో తీయచ్చు, మీడియా నడవగానే ఫోటో తీయచ్చు.
ఈరోజు Rajarajeshwari centering owners union Rajanna Sircilla VEMULAWADAలో ఈరోజు ఏఐటీయూసీ బిల్డింగ్ వర్కర్స్ జిల్లా కార్యవర్గ సమావేశం జరుపుకుంటున్నాం. ఈరోజు ఈ సమావేశం పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్ర బిల్డింగ్ అండ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ రాష్ట్ర సమితి అన్ని జిల్లాల లోపల మహాసభలు పెట్టాలి, సమావేశాలు పెట్టాలి అని ఒక నిర్ణయం మేరకు ఈరోజు ఈ VEMULAWADAలో ఈ సమావేశం జరుగుతుంది. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఊర్లో బిల్డింగ్ వర్కర్ ఉంటాడు. అట్లాగే వాళ్ళకి పని కూడా దొరకకుండా పరిస్థితి కూడా ఏర్పడుతుంది. సెంటరింగ్ కార్మికులకు ప్రభుత్వ పరంగా అందే లోన్లు కూడా సరైన పద్ధతుల్లో అందట్లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సెస్ డబ్బులు ప్రభుత్వ పరంగా వాడడానికి ఎక్కువ మొగ్గు చూపుతుంది. కానీ కార్మికులకు వాళ్ళ యొక్క డెత్కి కానీ, క్లెయిములు కానీ, డెలివరీ కానీ దానికి ఉపయోగించడానికి ఏఎల్ఓలు చాలా కార్మికులు ఇబ్బంది పెడతారు. అనేక సమస్యలు ఈరోజు సహజ మరణము, నేషనల్ డెత్, మరి చనిపోయినప్పుడు ఈరోజు 6 లక్షల రూపాయలు దాన్ని 10 లక్షలు పెట్టాలని చెప్పేసి డిమాండ్ పెట్టినాం. డెలివరీకి డిమాండ్ పెట్టినాము, 30,000 రూపాయలు ఇస్తున్నారు. సహజ మరణానికి 1,25,000. మరి అట్లాగే ఈరోజు ఉన్నటువంటి కోట్లాది రూపాయలు ఆన్లైన్ వ్యవస్థ పూర్తిగా వద్దు అని చెప్పినప్పుడు ఈ మొండిగా ఈ ప్రభుత్వం గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఆన్లైన్ వ్యవస్థ తీసుకొచ్చింది. ఇవాళ ఆన్లైన్ వ్యవస్థ తీసుకొచ్చినాక కార్మికుడు ఆ ఓటీపీ రాక, దానికి ఆన్లైన్లో సరిగ్గా లేక, తంబు సరిగ్గా రాక, ఎందుకంటే వర్కర్ పనిచేసినప్పుడు వేలు చాలా వరకు అరిగిపోతుంది, దానికి తంబు రాక అదొక ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఈ ఆన్లైన్ వ్యవస్థ పోవాలని చెప్పేసి కేంద్ర మంత్రికి కూడా పోయి వివరించడం జరిగింది రాష్ట్ర పక్షాన.